కేటాయించాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంత గనులను, కేటాయించాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంత గనులను, కేటాయించాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంత గనులను, చెల్లించాలి పూర్తి వేతనాలను, చెల్లించాలి పూర్తి వేతనాలను, చెల్లించాలి బకాయి వేతనాలను, చెల్లించాలి బకాయి వేతనాలను, చెల్లించాలి హెచ్ఆర్ఏ, చెల్లించాలి హెచ్ఆర్ఏ. ప్లాంట్ ని sail కలపాలని చెప్పి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించాలని చెప్పి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రతిష్ట దెబ్బతీసేటువంటి నిర్ణయాలు ఏవైతే జరుగుతున్నాయో ఆ నిర్ణయాల మీద తక్షణమే విచారణ జరిపించాలని చెప్పేసి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయి ఉత్పత్తి చేయడానికి కార్మికులు సిద్ధంగా ఉన్నప్పటికీ ఈ యాజమాన్య యొక్క చేతగానితనం వల్ల ఉత్పత్తి రోజు రోజుకి కుంటుపడతా ఉంది. కార్మికులు తగ్గించడం వల్ల కార్మికులు మనోవేదనకు గురై వాళ్ళ యొక్క ప్రాణాలు కూడా పోతున్న విషయం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈరోజు పోరాట కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతోంది. ఈ ధర్నా 12 గంటల వరకు కొనసాగుతుంది. కాబట్టి ఈ యొక్క ధర్నాను ఉద్దేశించి ముందుగా ఐఎన్టీయూసీ నాయకులు, పోరాట కమిటీ చైర్మన్ మంత్రి రాజశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు రామస్వామి గారు, ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి, ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి సహచర కార్మిక నాయకులు, సహచర కార్యకర్తలందరూ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, చేసి దీన్ని ఒక ప్రజా ఉద్యమం మలచడానికి అన్ని రాజకీయ పార్టీల్ని, కార్మిక సంఘాల వేదిక మీద తీసుకొచ్చే కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ముంచేయాలని చెప్పేటువంటి దృక్పథంతో ముందుకెళ్తున్నప్పుడు మనం చాలా పెద్ద ఎత్తున ధర్నాలు కానీ లేదా పోరాటాలు కానీ ఇటు ప్రజాబాహుల్లోకి మనందరం కూడా పోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏఐటీసీ నాయకులు, పోరాట కమిటీ చైర్మన్ ఆదినారాయణ గారు మాట్లాడతారు.
సభాధ్యక్షులు రామస్వామి గారు, వేదిక పైనటువంటి మరి సీనియర్ నాయకులు అందరికీ నమస్కారం. ఇప్పటికే మనం చాలా కాలంగా 5.5 సంవత్సరాలు, 5 సంవత్సరాల కాలంగా పూర్వం కూడా పోరాటాలు చేశాం. దానివల్ల ఈ ప్లాంట్ 3.1 నుండి 7.3 మిలియన్ టన్స్ కి లక్షల కోట్ల రూపాయల ఆస్తి, ఈ రాష్ట్ర అభివృద్ధి కానీ uttarandhra అభివృద్ధి కానీ కొన్ని లక్షల మందికి ఉపాధి చూపించేటువంటి జీవన విధానం ఫ్యాక్టరీలో ఇవాళ కేంద్రం ఒక కక్ష సాధింపు చర్యతో 2014 నుంచి కూడా ఇప్పటికీ ఏదో ఒక రూపాన్న అన్ని రకాలుగా దాడి చేస్తున్నారు అనమాట. సరే, 4.5 సంవత్సరాల పోరాటంలో అనేక రాజకీయ పార్టీలు ముందు నిలబడ్డాయి. మన ముందు ప్రజల ముందు కూడా చెప్పారు, visakha ఉక్కు పరిశ్రమను ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని. కొనసాగించే దానికి మనం చాలా హర్షించాం. కానీ ఎన్నికలు జరిగిపోయిన తర్వాత కేంద్రంలో bjp ఒత్తిడి మీదకి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మనకున్నటువంటి పోరాటాలు ముందుకెళ్ళకుండా ప్యాకేజ్ ఇచ్చాం. ఆ ప్యాకేజ్ ద్వారానే మీరేం సాధించుకుంటారో, మూసేస్తారో, కార్మికులు ఇంటికి వెళ్ళిపోతారా, ఈఆర్ఎస్ తీసుకుంటారా, తీసేసిన వాళ్ళకి మాకు ప్రభుత్వానికి సంబంధం లేదని చెప్పేసి ఎదురు సమాధానం చెప్పే పరిస్థితులు వచ్చాయన్నమాట. మన ప్యాకేజ్ ప్రకటించిన రోజే చెప్పాం, ఇంకొక మంచి ప్యాకేజ్ కాదు, దీన్ని సద్వినియోగం చేయలేదని చెప్పేసి నిన్న స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేశాం. ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత మరిన్ని నష్టాలు పెరిగాయి, మరింతమంది కార్మికుల్ని ఈఆర్ఎస్ పంపించారు, అలాగే బయట రాష్ట్రాల నుంచి తీసుకొస్తున్నారు. ఇవాళ ఉన్నటువంటి చట్టాలని స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ శాలరీకి సంబంధించి కానీ, వేతన సంబంధించి కానీ, ఇన్సెంటివ్స్ కానీ, హెచ్ఆర్ఏ కానీ, సిసిఏ కానీ అనేక అంశాలని ఇవాళ ఒకదాని తర్వాత ఒకటి కూడాను పెద్ద ఎత్తున దాడి చేసి కార్మికుల్ని అర్ధాకలితో చంపే పరిస్థితి తీసుకొచ్చారు. దీని మీద పోరాటాలు చేస్తుంటే దీనికి కూడా సహకరించేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్ సెంట్రల్ మనకు ఉన్నటువంటి అగ్రిమెంట్లన్నింటి కూడా ఇంప్లిమెంట్ చేయాం, కోర్టులో కేసులు వేసాం. వేస్తే ఇవాళ కేంద్ర ప్రభుత్వం అగ్రిమెంట్ ఇవ్వకుండా లేబర్ కమిషనర్ ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఉన్న చట్టంలోనే ఇవాళ అలాగే పర్మిషన్ కోసం కూడా మనకి గత 4-5 సంవత్సరాల నుంచి కూడా పర్మిషన్ 35 సంవత్సరాల వరకే మన స్టాండింగ్ ఆర్డర్స్ లోని VisakhapatnamSteel Plant యొక్క సమస్యలు ఏమైనా సరే ఇక్కడ పోరాటం చేసుకోవడానికి ట్రైనింగ్ సెంటర్ దగ్గర 2 ప్లేసులు అనమాట. ఈ 2 ప్లేసులు కూడా అనుమతి లేకుండా మన యొక్క నిరసనలు కానీ మన యొక్క సమస్యల మీద చేసుకోవచ్చు అని చెప్పేసి 35 సంవత్సరాల కింద 12 యూనియన్లు సంతకాలు చేసినటువంటి స్టాండింగ్ ఆర్డర్స్ కూడా తిరస్కరించేటువంటి పరిస్థితి ఇవాళ సుప్రీంకోర్టులోనే వాళ్ళకి అనుకూలంగానే అధికారులకి జడ్జిలకు కూడాను మీరు VisakhapatnamSteel Plant కానీ ఏ ఇతర పబ్లిక్ సెక్టార్ల మీద కానీ ఆదేశాలు నోటీసులు ఇవ్వండి కానీ వాయిదాలు వేయండి కానీ ఉన్న చట్టంలో ఉన్నటువంటి జడ్జిమెంట్లు కూడా ఇవ్వకూడదని చెప్పేసి కేంద్రంలో ప్రభుత్వం శాసించి కార్మిక వర్గం దాడి చేస్తుంది. ఈ రోజు మనం చేసేటువంటి ధర్నా కూడా మనం పెట్టాం పర్మిషన్. అదే గతంలో చాలా కట్టి పూర్వం ఇక్కడ మాకు స్టాండింగ్ ఆర్డర్స్ ప్రకారం పర్మిషన్ ఉంది.
ఆ పర్మిషన్ ప్రకారం మీరు దీన్ని కూడా అనుమతించకపోతే అంటే తప్పకుండా దీనిపైన మనం కేంద్రంలోని కానీ ఇతర అధికారులందరినీ కలిసి పెద్ద ఎత్తున ఈ సమస్యని పోరాటాలు చేసి పటిమని నిలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏదైతే సర్క్యులర్ ఇచ్చారో ఆ సర్క్యులర్ ఎట్టి పరిస్థితుల్లో ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే చట్టానికి వ్యతిరేకంగా ఇచ్చాం. మనం ఎన్ని వ్యతిరేకులు పైకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఒంటెత్తు పోకడతో వెళ్తున్నారు. దీని మీద ఈ రోజు 12 గంటల వరకు ధర్నా జరుగుతుంది. జరిగిన తర్వాత తదుపరి పోరాటానికి ఏం చేయాలనేది కూడా ఆలోచించి నిర్వహిస్తామని చెప్పేసి మీ దగ్గర సెలవు తీసుకున్నాం.
తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఎక్కువ మంది పాల్గొన్నందుకు వారికి కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మనం అంతా చూస్తా ఉన్నాం, ఎక్కడా లేని పరిస్థితి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో అమలు అనేది జరుగుతూ ఉంది. మీరందరికీ తెలుసు, ఏ చట్టం చెప్తా ఉంది, ఎంప్లాయీస్కి జీతాలు అనేవి ఒక ఫిక్స్డ్ జీతాలు అనేవి ఉంటాయి. ఆ ఫిక్స్డ్ జీతాలని ఎవరు ముట్టుకునేదానికి అవకాశం అనేది లేదు. కానీ ఎంత దౌర్భాగ్యంగా వ్యవహారం చేస్తున్నారంటే, అది ఇన్సెంటివ్ అయితే అది ప్రొడక్షన్తో లింక్ చేస్తారు, బోనస్ అయితే లాభాలతో లింక్ చేస్తారు. కానీ ఏదైతే జీతం అనేది ప్రొడక్షన్తోనే లాభాలతోనే లింక్ అనేది భారతదేశ చరిత్రలో ఎక్కడా లేదు. ఈ విశాఖపట్నంలో మాత్రమే అది అమలు చేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా అన్యాయమైనటువంటి అంశం అని చెప్పి ప్రజలందరూ కూడా కార్మిక వర్గం ఆలోచించాలి. ఎందువల్లంటే ఈరోజు యాజమాన్యం, అలాగే కేంద్ర ప్రభుత్వం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడబలుక్కుని ఈ వ్యవహారం అంతా కూడా సాగిస్తూ ఉన్నారు. మరి ఈరోజు పోలీసులు చెప్తూ ఉంటారు, చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పి, చట్టం అందరికీ ఒకటే అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి ఆ చట్టం ఒకటే అయితే ఎందుకు పనికిరాని కార్యక్రమాలకి రోడ్లన్నింటి కూడా ఆపేసి మీరు జనాలను ఇబ్బంది పెడుతూ ఉంటారు. మరి అదే చట్టం మాకు వర్తించవా? ఎందుకంటే చట్టాన్ని ఈ యాజమాన్యం ఉల్లంఘిస్తూ ఉంటే మేమంతా కూడా ఇక్కడ చేరి మా యొక్క ధర్నాని 4 గంటలు నిర్వహించుకుంటామని చెప్పి పర్మిషన్ పెడితే ఇక్కడ ఏ సెక్షన్లో లేవు, 30 సెక్షన్ లేదు, 144 సెక్షన్ లేదు. కానీ మరి మాకు ఎందుకు పర్మిషన్ ఇవ్వరని చెప్పి ఈ పోలీసు వారిని కూడా నేను ప్రశ్నించదలుచుకున్నాను. ఎందుకంటే చట్టం అందరికీ సమానమే కదా. మరి ఆ చట్టాన్ని అమలు చేయలేనప్పుడు ఆ యాజమాన్యం మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోరని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను.
యాజమాన్యాన్ని మీరు ఎందుకు అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. అంటే యాజమాన్యానికి ఒక చట్టం, ప్రభుత్వానికి ఒక చట్టం, కార్మికులకి, కష్టజీవులకి, ప్రజలకి ఒక చట్టం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తూ ఉంటే మన సిఐ గారు వచ్చి మీరు టైం అయిపోయింది వెళ్ళిపోయింది అంటున్నారు. ఏమి ఎవరికి అడ్డుపడ్డాం? ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొచ్చావా? లేకపోతే ఎవరినైనా కొట్టావా? ఎవరినైనా తిట్టావా? మా బాధ ఏదో మేము పడతా ఉన్నాం. రోడ్డు మీద అన్నమో రామచంద్ర అని చెప్పి కూర్చున్నాం, మమ్మల్ని వెళ్ళిపోమని అనే పరిస్థితి ఎలా వచ్చిందని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకు వచ్చిందంటే ఈ రోజు కేంద్రం ఆడిస్తున్నట్టల్లా రాష్ట్రం ఆడుతూ ఉంది. కేంద్రంలో ప్రభుత్వం ఏం చెబితే రాష్ట్ర ప్రభుత్వం అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో చంద్రబాబు నాయుడు, 2000 సంవత్సరంలో నువ్వు ఇలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద కార్మికుల మీద విరుచుకుపడ్డావు. విరుచుకుపడిన తర్వాత ఆ పోరాటంలో కార్మిక వర్గమే గెలిచింది. గెలిచిన తర్వాత నువ్వు చాప చుట్టుకునే పరిస్థితి అనేది వచ్చింది. ఎందుకో తెలుసా? ఏదైతే 2000 సంవత్సరంలో మమ్మల్ని అందరినీ చితకబాది జైలు పాలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టావో దాని యొక్క పర్యవసానం దాదాపు 4 మున్సిపాలిటీ కూడా అనకాపల్లి, గాజువాక, భీమిలి, విశాఖపట్నం మొత్తం మున్సిపాలిటీలన్నీ తుడిచిపెట్టుకుపోవడం అనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకో చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అదే పరిస్థితి ఈ రోజు కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. లోక అన్యాయం చేయడం లేదు, అన్యాయానికి అంతూ పొంతూ లేకుండా నువ్వు వ్యవహారం అనేది ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రజలు ఇబ్బంది పెడతా ఉంది, కార్మికులు సంకనాకిస్తా ఉంది. కార్మిక చట్టాలు అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఇంకా జంకితే నువ్వు గత సంవత్సరం, గత అసెంబ్లీ సమావేశాల్లో, గత లాస్ట్ ఇయర్ అసెంబ్లీ సమావేశాల్లో ఆ చట్టాన్ని అమలు చేస్తా అని చెప్పి ప్రకటించడమే కాకుండా మొన్న 21వ తారీఖుని ఆ చట్టాలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ జీవో ఇస్తే నువ్వు దాన్ని స్వాగతించడం జరిగిందంటే నువ్వు కార్మిక పక్షపాతివా, కార్మిక వ్యతిరేకివా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందువల్లంటే కార్మికులతో పెట్టుకున్న ఎవరు కూడా బతికి బట్టకట్టలేదు. ఒక కార్మికులతో పెట్టుకున్నటువంటి జయలలిత ఏమైందో ఒక్కసారి అర్థం చేసుకోండి అని చెప్పి కూడా ఈ యొక్క ప్రభుత్వానికి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఎందువల్లంటే ఈ రోజు అధికారం ఉందని చెప్పి అధికారంతో ఏదైనా చేయగలం అనుకుంటే మాత్రం రేపు అధికారం పోయిన తర్వాత నీ దగ్గరకు వచ్చేదానికి కూడా ఎవరు రారని చెప్పి కూడా నిన్ను కనీసం పలకరించి నాదులు కూడా ఉన్నారని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ప్రజారంజకంగా పరిపాలించాలి. ప్రజలు ఇబ్బంది పెట్టి, ప్రజలను నాశనం చేసి, ప్రజలకు ఈది బాధలు గురి చేసి, ప్రజలకు అన్యాయం చేసి పరిపాలిస్తే ఆ పరిపాలన ఎంతో కాలం సాగదు. అప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది, కానీ అర్థం కాలేక నటిస్తా ఉన్నావు. నువ్వు 2004లో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా ఎప్పటి వరకు వచ్చింది? 2019, 2014 వరకు కూడా నీకు అధికారం అనేది రాలేదంటే ఒక్కసారి 10 సంవత్సరాల పాటు నేను పక్కన పెట్టారు. ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టారంటే ఈ విధమైనటువంటి విధానాన్ని అమలు చేయడం వల్లే ఇక్కడ పక్కన పెట్టారనేది అర్థం చేసుకుని ఎప్పటికైనా సరే ఏదైతే భారతదేశంలోకి తలమానికంగా ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలని చెప్తుంది. ఎవరు చెప్పారు నష్టాలని నేను అడుగుతా ఉన్నాను. ఎవరు చెప్పారు నష్టాలు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి నువ్వు ఎంత ఇచ్చావని చెప్పి నేను అడుగుతున్నా కేంద్ర ప్రభుత్వాన్ని. 5,000 కోట్లు ఇస్తే ఈ రోజు లక్షల కోట్లు విలువ చేసే ప్లాంట్ ఉంది. ఆ లక్షల కోట్లు విలువ చేసే ఆస్తులు ఉన్నాయి. మరి అప్పులు ఉన్నాయి కదా అని అడుగుతా ఉన్నారు. అప్పులు ఉన్నాయి, ఉన్నమాట వాస్తవం. ఆ అప్పులు ఏం చేశారు? కార్మికుల జీతాల కోసం చేశారా? కార్మిక భత్యాల కోసం చేశారా? దేనికోసం చేశారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని 3 మిలియన్ టన్నులు స్టీల్ ప్లాంట్ ఉంటే 7.3 మిలియన్ టన్నులు ఎక్స్పాన్షన్ చేయడానికి ఆ డబ్బులు ఖర్చు చేశారు. ఇది ఎవరు కాదంటారని నేను అడుగుతున్నాను. ఎక్స్పాన్షన్ కి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టిందా? నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. దానివల్లే ఆ యొక్క పెట్టుబడి వల్లే ఈ రోజు 7.3 మిలియన్ టన్నులకి ఆ పెట్టుబడి మాత్రమే, అది అప్పే కాదు తప్పిస్తే నష్టాలు కాదనేది ప్రజలకు అందరూ కూడా అర్థమవుతా ఉంది. మీకు కూడా అర్థమైనా సరే మీకు ఒక హిడెన్ ఎజెండా ఉంది. ఆ హిడెన్ ఎజెండా ఏంటంటే ఈ విధంగా ఇబ్బంది పెట్టి ఈ విధంగా నాశనం చేసి మీ యొక్క తాబేదారుడైనటువంటి మీ యొక్క బాసు ఎవరు, మోడీ గారికి మన్నన పొందడానికి, ఆ మోడీ గారి బాసు మోడీ గారికి అనుంగు శిష్యుడైనటువంటి అదానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అప్పచెప్పడానికి ఈ పన్నాగం అంతా పన్నుతున్నాం అనేది జగమెరిగిన సత్యం అని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందువల్లంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నాశనం చేస్తే, ఎందుకంటే గంగవరం పోర్టు ఈ రోజు 9 బర్తలు ఉన్నాయి. ఆ 9 బర్తలకి కావాల్సినటువంటి మెటీరియల్ పెట్టుకోవడానికి వారికి ఎక్కడ గోడౌన్ దొరకట్లేదు, స్థలం దొరకట్లేదు. ఆ స్థలం కావాలి. ఆ స్థలం ఎంత అంటే దాదాపు 4,000 ఎకరాల స్థలం కావాలి గంగవరం పోర్టుకి. ఎందుకంటే ఈరోజు 9 బర్తలు ఉన్నాయి. రాబోయే కాలంలో ఇంకో 12 బర్తలు ఎక్స్పాన్షన్ చేసి 21 బర్తు కట్టడానికి ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి. అంటే 21 బర్తలు కడితే ఇక్కడ డంపింగ్ యార్డ్ ఉండదు కాబట్టి ఆ డంపింగ్ యార్డ్ కట్టుకోవడానికి ఈ యొక్క ప్లాంట్ నాశనం చేస్తా ఉన్నారనేది మనం అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఈరోజు మళ్ళీ ఇంకోటి అడుగుతా ఉన్నాను. ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ అంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ కానీ మేనేజ్మెంట్ కానీ ఏమైనా తెలుసా నేను అడుగుతా ఉన్నాను. 24 గంటలు రన్ అవ్వాలంటే ఎక్విప్మెంట్ ప్రాబ్లం మెయింటెనెన్స్ అనేది జరగాలి. ఎక్విప్మెంట్ ఎప్పుడు కూడా ప్రాబ్లం మెయింటెనెన్స్ జరిగితేనే నేను 24 గంటలు పనిచేసే స్టీల్ ప్లాంట్ అనేది బ్రతికి బతకట్టగలదు. మరి ఎక్విప్మెంట్ ఏమవుతా ఉంది? నిన్న కాక మొన్న ఒక కన్నేరు రిపేర్ చేస్తే అది మళ్ళా సంక్రాంతి పోయింది రాత్రి నుండి. అలాగే మా రోజు పడిపోయింది. అలాగే సెంట్రల్ ప్లాంట్ లో మిషన్లు అన్ని సంక్రాంతి పోతే నువ్వేమో మూలిగే నక్కమే తాటి పని పడినట్టు నువ్వు సెంటర్ తయారు చేయడం చేతకాక పెలెక్స్ తీసుకొస్తున్నావు. పెలెక్స్ ఎంత? ఒక టన్ను దాదాపు 6,000 పైసలు, దాదాపు 10,000 రూపాయలట, 10,000 రూపాయలు 12,000 రూపాయలతో పెల్లెట్స్ తీసుకొచ్చి ఆ పెల్లెట్స్ కూడా ఎవరి మీ యొక్క తాబేదారు సంస్థల నుండి కొనుక్కొని ఈ ప్లాంట్ని నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి అనేది ఉందనేది మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ ఇన్నింటి నుండి తప్పుకోవడానికి వీటన్నిటి మీద కూడా ప్రజల యొక్క కాన్సన్ట్రేషన్ పడకుండా ఉండేదానికి కార్మికులను ఇబ్బంది పెట్టి కార్మికుల రక్షణ లేకుండా చేసి కార్మికుల యొక్క జీతాలని కట్ చేయడానికి ఏర్పాట్లు చేస్తాం. ఒక్కరు చేయడం లేదు. నువ్వు ఏంటంటే వేతన ఒప్పందం అమలు జరగలేదు. రెండోది ఏంటంటే ఇన్సెంటివ్ మొత్తం తీసేసావు. మరి 103, 104, 105, ఈ 11 సీట్లు వచ్చేటప్పుడు ఇన్సెంటివ్ ఎందుకు రాదని నేను అడుగుతా ఉన్నాను. మరి ఆ ఇన్సెంటివ్ రాకుండా నువ్వు కట్టే చేసావు, దాంతో ఊరుకున్నావా? బోనస్ గత 2 సంవత్సరాలు కూడా బోనస్ కట్టే చేసావు. అది కాకుండా కార్మికులు ఇంకా బతికే ఉన్నాడని చెప్పి వాళ్ళు బతకుండా ఉండేదానికి టౌన్షిప్ లో ఉన్న వారి మీదుగా కరెంటు దాని మీద ఎక్కడా లేని రేటు పెట్టి అక్కడ కట్టే చేసావు. అది కాకుండా వేతన ఒప్పందం చేయలేదు. ఇప్పుడేం చేస్తున్నావు? మళ్ళీ కూడా ఇంకా బతికే ఉన్నారు ఈ కార్మికులు, ఇంకా చావలేదే, ఇంకా పోలేదే అని చెప్పి నువ్వు మళ్ళీ జీతాలు ఎంత పర్సంటేజ్ ప్రొడక్షన్ చేస్తే అంత పర్సంటేజ్ జీతాలు ఇస్తానని అంటే నీకు ఎంత ధైర్యం ఉండాలి? ఎంత ధైర్యం ఉంటే కానీ అటువంటి సర్క్యులర్ ఇస్తామని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, మీరు కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. ఎంత అన్యాయం జరుగుతూ ఉంటే ఈ అన్యాయాన్ని ప్రశ్నించేదానికి రోడ్డు మీద రాకపోతే, తాగకపోతే చేసుకోకపోతే మన భవిష్యత్తు ఉండదని చెప్పి ఈ సభాముఖంగా కూడా మీ అందరికీ హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏమంటే ఏం చేయగలం అంటే ఏం చేయగలేమనుకుంటే మాత్రం చాలా పొరపాటు. కార్మికులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. కాకపోతే ఆ చిత్తశుద్ధి, ఆ ధైర్యం, ఆ ఇది రావాలి. అప్పుడే ఆ సమస్యను పరిష్కారం చేసుకోగలం అని చెప్పి కూడా మేము మనం చేస్తాము. ఎందుకంటే ఇది ఈ రోజు ప్లాంట్ కాదు కదా, 80లో స్టార్ట్ అయింది, 90లో ప్రొడక్షన్ స్టార్ట్ అయింది, 92లో జాతికి అంకితం చేశారు, మళ్ళీ 2006లో ఎక్స్పాన్షన్ చేశారు. ఇవన్నీ కూడా జరిగినాయే కదా. అప్పుడు మనం ఏ విధంగా ఉన్నాం? ఎందుకు అంత భయపడిపోతా ఉన్నాం? ఏమిటి ఇంతకంటే చావడం లేదు. ఎందువల్లంటే మనం చావడానికి ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఆ చావు అనేది పోరాటంలో తెలుసుకొని చేద్దామని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతకంటే దారుణాలు ఎప్పుడూ చూడలేదు. గత 40 సంవత్సరాలు ఎప్పుడూ చూడలేదు. ఈ 3-4 సంవత్సరాలు ఉంటే అటువంటి పరిస్థితి చూస్తున్నాం. కానీ ఈ 2 సంవత్సరాలు కూడా అంతకంటే దారుణమైన పరిస్థితులు అనేవి చూస్తా ఉన్నామంటే ఇంతకంటే అన్యాయం, అక్రమం ఇంకా ఎక్కడా కూడా జరగలేదు. ఇది ఒక ప్రయోగశాల చేస్తా ఉన్నారు VisakhapatnamSteel Plant. ఏమిటంటే ఇక్కడ అన్ని కూడా అమలు చేసి దీన్ని భారతదేశ వ్యాప్తంగా అమలు చేయడానికి కూడా నా ఏర్పాట్లు అనేవి జరుగుతూ ఉన్నాయి.
మరి అటువంటి సమయంలో భారతదేశ ప్రజలకి, భారతదేశ కార్మిక వర్గానికి ఏం పిలిపిద్దాం, ఏం మెసేజ్ ఇద్దాం? లేదు మేము నిలబెడతాం, ఈ యొక్క చట్టం, ఈ యొక్క అక్రమాలని ఎదుర్కొంటామని చెప్పేసి చెప్తామా? లేదు, మమ్మల్ని అవసరం అమలు చేస్తున్నారు కాబట్టి మీ దగ్గర అమలు చేసుకోవడానికి మేము పర్మిషన్ ఇస్తున్నామని చెప్పి చెప్తామని కూడా మిమ్మల్ని అందరూ కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి కార్మిక నాయకులు, ప్రజలు, అదే కార్మిక వర్గం కూడా ఏకోన్ముఖంగా ఈ పోరాటాన్ని ఉధృతం చేయడం ద్వారా మన సమస్య పరిష్కారం అవుతా తప్పిస్తే ఏ దాని మూడు వస్తే నా మూడు వస్తాడు అనుకుంటే మాత్రం ఏ దేని మూడు వాడు చచ్చి ఊరుకుంటాడు. కాబట్టి మీరు అర్థం చేసుకొని, దీన్ని అర్థం చేసుకొని మీరు పోరాటాలు ఉధృతం చేయడం మన ముందున్న కష్టంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను మిత్రులు. Thank you.
ధన్యవాదాలండి ఎన్ఎంఏ గారికి. అలాగే.
నవంబర్ 15 ఇచ్చిన సర్క్యులర్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. నవంబర్ 15 ఇచ్చిన సర్క్యులర్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. visakha ఉక్కును sail విలీనం చేయాలి, విలీనం చేయాలి. జిందాబాద్ వర్కర్స్ యూనిటీ, జిందాబాద్ వర్కర్స్ యూనిటీ. visakha ఉక్కును sail విలీనం చేయాలి, visakha ఉక్కును sail విలీనం చేయాలి, visakha ఉక్కును sail విలీనం చేయాలి. జిందాబాద్ వర్కర్స్ యూనిటీ, జిందాబాద్ వర్కర్స్ యూనిటీ. visakha ఉక్కు, Vizagsteel.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.